ఉంది.
నిక్కమైన వానిలో లెక్కలేని పొడుగున్నది.
నిక్కమైన వాడి తోక లెక్కలేని పొడుగుంది.
రెక్కలు బొక్కలు విరగ దొక్కెనయ్యా.
మాయన్ని
ఏమయ్యా ఏమి చెప్పుదుమింకా?
ఏమయ్యో లంకేశ ఏమి చెప్పుదుమయ్యా.
అయ్యా రావణరాజేంద్ర
అయ్యా రావణ రాజేంద్ర, ఎక్కడో కోతి వచ్చి
చెప్పుర్రా.
మన వనమంతా విరిచి రాక్షసులను కొట్టి ఉన్నదయ్యా.
మనమంతా విరిచి రాక్షసులను కొట్టి ఉన్నదయ్యా.
ఏడేడ కొట్టిందో చూపెట్టుర్రా.
ఏమిరా రాక్షసులారా, ఏమి మాట్లాడుచుండ్రి?
మన కాయలను విసుకపోయింది.
అయ్యా రావణ,
అయ్యా
అయ్యా రావణరాజుంద్ర,
ఎక్కడో కోతి వచ్చి మనమంతా విరిచి రాక్షసులను కొట్టి ఉన్నదయ్యా.
మన వనమంతా
గుడ్లన్నీ సీ గుడ్లన్నీ అయ్యో.
సరే, అటులైనచో నా యొక్క చిన్న కుమారుడైన అక్షయుణ్ణి పిలిపించండి.
అయ్యా
అలాగా రాజేంద్ర.
ఇక ఆయన అలాగే మహారాజా, మేము వెంటనే వెళ్ళి
అలాగే మహారాజా, మేము వెంటనే వెళ్ళి పిలుచుకొని వస్తాం.
ఓకే.
మళ్ళా తర్వాత ఇస్తారు, మళ్ళా తర్వాత నాకు ఇయ్యరు పోరగాళ్ళు. అయ్యా అక్షయ మహారాజా,
అయ్యా అక్షయ మహారాజా, మీకు ఇదే వందనము,
మీకు ఇదే వందనము. మంచిగా పెట్టుర్రా రాజుకు దండము.
ఇదే వందనము.
అయ్యా
అయ్యా
ఏమిరా రాక్షసులారా?
మీ పప్ప రమ్మంటాండు.
కిరీటం ఊసిపోయిన
అయ్యా
అయ్యా అయ్యా,
అయ్యా
చెప్పండి.
కిరీటం ఒకసారి.
మహారాజు గారు రమ్మంటాండ్రు.
మహారాజు గారు రమ్మంటున్నారు
మహారాజు, మీ యొక్క నాయన గారు.
మిమ్మల్ని.
సరే, అటులే పోదాం పదండి, అటులే పోదాం పదండి. అలాగే అటులే పోదాం పదండి.
మంచిగా రా, వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటారు మంచిగా.
శివ శివ శంకర కావగరవలేదరా,
శివ శివ శంకర.
శివ శివ శంకర కావగరవలేదరా,
శివ శివ శంకర కావగరవదేలరా,
కావగరలేదరా మమ్ము బ్రోవలేదరా,
కావగరవేలరా మమ్ము బ్రోవలేరా.
శివ శివ శంకర కావగరవలేదరా.
శివ శివ శంకర కావగరవేలరా.
నాయనగారు మీకు ఇదే వందనములు,
బంద్ చేసిన.
చల్లగా వర్ధిల్లుము. కుమారక అక్షయ, ఎక్కడిదో కోతి వచ్చి మన ఉద్యాన వనమంతా విరిచి రాక్షసులను కొట్టి
ఆగమాగం చేసింది.
ఇప్పుడే నీవు పోయి ఆ కోతిని పట్టుకురాగలవు.
అటులనే నాయనగారు, నేను పోయి నువ్వు చెప్పిన విధముగానే నేను ఆ కోతిని పట్టుకొని రాగలను. కోతినిప్పుడు బట్టి తెచ్చెదా తండ్రి నీతిగానే పోయి వచ్చేదా.
తండ్రి నీతిగానే పోయి వచ్చెదా, కోతినిప్పుడు బట్టి తెచ్చెదా.
కోతినిప్పుడు బట్టి తెచ్చెదా తండ్రి నీతిగానే పోయి వచ్చెదా. కోతినిప్పుడు
బట్టి తెచ్చెదా తండ్రి నీతిగానే పోయి వచ్చెదా, కోతినిప్పుడు బట్టి తెచ్చెదా.
గాథ చేయుచురా మా దూత ననుచువాడు,
గాథ చేసెను రామదూత నడుచును వాడు,
గాథ చేయుచురా మా దూత ననుచువాడు.
గాథ చేసెను రామదూత నడుచును వాడు.
నీతులెంచగను ప్రఖ్యాతి గాంచెను తెచ్చి
నీతినిప్పుడు బట్టి తెచ్చెదా తండ్రి నీతిగానే పోయి వచ్చెదా, కోతినిప్పుడు బట్టి తెచ్చెదా.
పరమా సంతోషంబు తోడను మంత్రి పరులెల్లా నన్ను మెచ్చి మొగుడను. పరమా
పరమా సంతోషంబు తోడను పరమ మంత్రులెల్లరూ పొగుడను, పరమ సంతోషంబు తోడను.
బిదురుగా మదిలోన నదిలోన నమ్ముది,
బిరుదుగా మదిలోన శరణములు నమ్మేయు,
బిరుదుగా మదిలో నా చరణంబులు నమ్మితి.
బిరుదుగా మదిలోన శరణంబులు నమ్మేసి.
కరిమా తోడుగా ఎందాగడునైనా విడువాక
కోతినిప్పుడు బట్టి తెచ్చెదా తండ్రి నీతిగానే పోయి వచ్చెదా, కోతినిప్పుడు బట్టి తెచ్చెదా.
కడుకోపము ఎట్టి పట్టెదా వాయు కొడుకును దరగూలా కొట్టెదా. కడుకోపమును ఎట్టే పట్టెదా,
వాయు కొడుకును దరగూలా కొట్టెదా, కడుకోపామున బట్టి తెచ్చెదా.
కడుకోపమును ఎట్టే పట్టెదా వాయు కొడుకును దరగూలా కొట్టెదా. కడుకోపమును
కడుకోపామున బట్టి కొట్టెదా, వాయు కొడుకును దరగూలా వచ్చెదా, కడుకోపామున బట్టి తెచ్చెదా.
తడవు చేయకను సందడి నాదేయక చూసి,
తడవు చేయగను సందడిని చేయగను,
తడవు చేయకను సందడిని బోబక చూసి.
తడవు చేయగను సందడిని చేయగను.
జడసి వానరుడెంత గడగాడావను కాక
కోతినిప్పుడు బట్టి తెచ్చెదా రీతిగానే పోయి వచ్చెదా, కోతినిప్పుడు బట్టి తెచ్చెదా.
రణరంగమునకు వేశూరుడా, లంకా రావణేశ్వరుని కుమారుడా. రణరంగమునకి
సూరుడా, లంకాపురమున రావణ వారుడా, రణరంగమునకేగే శూరుడా.
పని చెయ్యగల శౌరి పరమాత్ముడైతేయా,
పనిచేయగల శౌరి పరమాత్ముడైతేయా,
పని చెయ్యగల శౌరి పరమాత్ముడైతేయా,
పనిచేయగల శౌరి పరమాత్ముడైతేయా,
నిలువుగా త్రికూటగిరి నుండి రాలేడు.
కోతినిప్పుడు బట్టి తెచ్చెదా, తండ్రి నీతిగానే పోయి వచ్చెదా, కోతినిప్పుడు బట్టి తెచ్చెదా.
కోతినిప్పుడు వట్టి తెచ్చదా, తండ్రి నీతిగానే పోయి వచ్చెదా. కోతినిప్పుడు వట్టి తెచ్చెదా.
నేను నీతిగానే పోయి వచ్చెదా, కోతినిప్పుడు బట్టి తెచ్చెదా.
ఓ నాయన గారు, నువ్వు అనువిధముగానే ఆ కోతిని ఇప్పుడే పోయి పట్టుకొని రాగలను.